హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మిర్చి బజ్జి అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకు వర్షాకాలం టక్కున గుర్తుకొచ్చేది ఏదంటే మిర్చి బజ్జి. వర్షం పడితే చాలు అమ్మ మిర్చి బజ్జి చేయవా, మిర్చి బజ్జి చేయవా అని అని ఇంట్లో వాళ్ళు అడుగుతూ ఉంటారు కదా. టేస్టీగా మనకు బండి మీద దానికంటే టేస్టీగా రావాలంటే ఇలా చేసి చూడండి ఒకసారి, టేస్ట్ అయితే అదిరిపోయిద్దండి అంతే. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము. మనం మిర్చి జార్లో ఒక రెండు స్పూన్ల నువ్వులు వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఓమ, కొద్దిగా చింతపండు, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసి దాన్ని పొడి పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకున్నాక దాన్ని ఇప్పుడు పక్కకు పెట్టుకోవాలి. దాన్ని పక్కకు పెట్టేసి మనం మిరపకాయలు కట్ చేసుకోవాలి. మిరపకాయలు మిర్చి బజ్జికి ఇంకా కొంచెం లావు ఇస్తే దొరుకుతాయండి. మా అబ్బాయిని తోలితే ఇవే తెచ్చిండు, దొరకలేదని. కాకపోతే ఇవైనా మంచిగానే ఉంటాయి. ఇట్లా మనం విత్తనాలన్నీ తీసేసుకోవాలి. విత్తనాలు ఉంచుకుంటే ఉంచుకోవచ్చు, కొద్దిగా కారం లేని అయితే కారం అయితే తీసేసుకోండి. మనం వీటిని అవన్నీ అట్లా కొంచెం కొస కట్ చేసుకోవాలి, ఎందుకంటే పొడుగు ఉన్నాయి కదా, అందు గురించి కొంచెం కొస కట్ చేసుకుంటే మనకు మిర్చి బజ్జి వేసేటప్పుడు చాలా బాగా వస్తుంది. అందు గురించి కొంచెం కొస లైట్గా కట్ చేసుకొని మనం అందులో ఉన్న విత్తనాలన్నీ తీసేసుకోవాలి. అట్లా అన్ని మిర్చీలన్నీ అట్లా చేసుకోవాలి. చూడండి, అన్నీ చేసినాక ఇప్పుడు మనం పట్టుకున్న పొడి ఉంది కదా, అది స్టఫింగ్ పెట్టుకోవాలి. ఈ స్టఫింగ్ తోటి చేయండి, టేస్ట్ అయితే అదిరిపోయిద్ది అంతే, అంత బాగుంటుందండి. పుల్ల పుల్లగా కమ్మగా టేస్టీగా మనకు మిర్చి సుత వదిలిపెట్టకుండా తింటారు పిల్లలు పెద్దలు ఎవరైనా ఇట్లా స్టఫింగ్ పెట్టి చేస్తే. ఇప్పుడు అవంతా మనం పట్టుకున్న పొడి అంతా మిర్చిలకన్నిటికీ మనం అట్లా స్టఫింగ్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా పొడిగానే ఉంచుకోవాలి, ఎందుకంటే మనకు మిర్చికి పదన ఉంటుంది కాబట్టి పట్టేసుకుంటుంది. దాన్ని పదన చేసి పెట్టకండి, పొడిదే అట్లా పెట్టుకోవాలి. అది మిగిలింది కదా, అది మనం కూరలో వాడుకోవచ్చు. దాన్ని ఇప్పుడు పక్కకు పెట్టేసి ఇప్పుడు మనం ఒక మిక్సింగ్ బౌల్లో జల్లెడ పెట్టుకొని ఇప్పుడు దాంట్లో ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి, ఒక మూడు స్పూన్లు ఏమో బియ్యం పిండి. బియ్యం పిండితోటి మనకు కరకరలాడుతూ క్రంచీగా చాలా బాగుంటుంది. ఒక్క స్పూను నేను మైదా పిండి వేసుకున్నా, మనకు మీద మంచిగా క్రీమీ టెక్స్చర్ వస్తుంది బజ్జీ అన్నది. ఇప్పుడు జల్లెడ పట్టుకున్న పిండిలో ఒక స్పూన్ ఓమ, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ సాల్టు, పావు స్పూను పసుపు, ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను ధనియా పొడి, ఒక పావు స్పూను వంట సోడా వేసి దాన్ని పిండినంత ఒకసారి బాగా కలుపుకోవాలి.
చూడండి, ఇంత కలుపుకున్నాక ఇప్పుడు మనం దాంట్లో నేను ఇంకా కొంచెం ఒక పావు కప్పు నేను శనగపిండి తీసుకున్నా, ఎందుకంటే మిర్చీలు ఎక్కువ ఉన్నాయి కదా సరిపోద్ది లేదన్నట్టు ఇంకొక పావు స్పూన్ పావు కప్పు పోసుకున్నా. పోసుకున్నాక ఇప్పుడు మనం ఆయిల్స్తో వేసుకోవాలి. మనకి ఆయిల్ తోటి మనకు బజ్జీ అన్నది చాలా బాగా వస్తుందండి. కంపల్సరీ ఇలా వేసుకోండి. వేసుకున్నాక స్పూన్ బట్టి అంతా కలిపినాక ఇప్పుడు చేత మనము పిండి అంతా బాగా కలుపుకోవాలి. కొంచెం రప్పు చేత్తు ఇట్లా కలుపుకుంటే మనకు పిండి అంతా బాగా కలుపుతుంది. చూడండి, అట్లా మనం ఆయిల్ అంతా పిండికి పెట్టేటట్టు బాగా అట్లా రప్పు చేస్తూ పిసుకుంటే మనకు అట్లా ముద్ద చేస్తే రావాలి. అప్పుడే మనకు బాగా కలిసినట్టు. పిండిని ఇప్పుడు వేరే బౌల్లోకి పోసుకోండి. ఇప్పుడు దాంట్లో కొన్ని కొన్ని వాటర్ వేసి మనం పిండి అన్నది కలుపుకోవాలి. ఈ వాటర్స్తో చల్లటి వాటరే అండి, వేడి కాదు. మనం కొన్ని కొన్ని చూసుకుంటా వాటర్ అన్నవి పోసుకొని మనం పిండిని కలుపుకోవాలి. ఒకేసారి పోస్తే లూజ్ అయిపోద్ది. అందు గురించి కొన్ని కొన్ని మనం పోసుకుంటా పిండిని కలుపుకోవాలి. చేత కొంచెం చేత కలుపుకుంటే మనకు మంచిగా కలుపుతుంది, ఉండలు లేకుండా. అందు గురించి చేత బాగా కలుపుకోండి. చూడండి, మనకు వడలకి ఎత్తి ఎట్లా కలుపుతాం అట్లా కలిపితే మనకు చాలా బాగా పిండి కలుపుతుంది. చూడండి, కొద్దిగా పబ్బిగా తయారవుతుంది. ఇప్పుడు మనం అంతా పిండి అంతా కలుపుకున్నాక చూడండి అట్లుంటే మనకు సరిపోద్ది. ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు స్పూన్ బట్టి కలుపుకుంటే మనకు తెలుస్తుంది. అట్లా రిబ్బన్ రిబ్బన్ పడాలి. చూడండి, అట్లా ఉండాలి. కొంచెం ఒక్క హాఫ్ స్పూన్ దాకా స్పూన్ దాకా వేసుకోండి వాటరు. కొంచెం చిక్కగా ఉంది కదా, కొన్ని వాటర్ వేసుకుందాం. ఎన్ని ఒక్క పావు స్పూన్, కొన్ని హాఫ్ స్పూన్ దాకా అంతే వేసుకొని ఇప్పుడు పిండి అంతా కలుపుకోవాలి. చూడండి, ఆ కంటెస్ట్లో ఉంటే మనకు బజ్జీ అన్నది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం దాన్ని పక్కకు పెట్టుకొని మనం స్టవ్ అంటు పెట్టి కడాయిలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ అన్నది మామూలుగా వీటు కావాలి. బాగా వీట్ అయినాక ఎత్తే బజ్జీ అన్నది మీద తొందరగా కలర్ వస్తుంది కానీ కాలదు మంచిగా. అందు గురించి మీడియం వీటు ఉన్నప్పుడే మనం బజ్జీలన్నీ వేసుకోవాలి.
మనం కంచుట్లు ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలండి. ఎక్కువ వేస్తే అతుక్కుంటే బాగా రావు. అందుగురించే కొన్ని కొన్ని వేసుకుంటే అయినా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకుంటే మనకు కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. మనకి ఇది బండి వీని బజ్జి కంటే సూపర్ టేస్ట్తో ఉంటుంది, అంత బాగుంటాయి. మీ పిల్లలు కానీ పెద్దలు కానీ మళ్ళా మళ్ళా ఇలాగే చేయ చేయమని అడుగుతారు, అంత బాగుంటాయండి. ఇప్పుడు రెండు వైపులా మనం అట్లా ఎర్రగా కాల్చుకోవాలి. ఎర్రగా ఫ్రై చేసుకుంటేనే మనకు అవి మెత్తగా ఉండకుండా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఒక్కదాంతో ఆపరు అంతే, ప్లేట్లో పెట్టిస్తే అంత బాగుంటాయండి. మనం బజ్జీలన్నీ అయ్యే విధంగా వేసుకోవాలి. చూడండి, ఆ కలర్ అయితే సరిపోయిద్ది. అన్నీ మనం చేసుకున్నాక పిల్లలకు ఇంట్లో వాళ్ళకి ఇలా సర్వింగ్ చేయండి. టేస్టీగా చాలా బాగుంటాయి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఎంజాయ్ చేస్తారు. ఒక్కదాంతో ఆపరు అంతే, అంత బాగుంటాయండి. ఇలా ఓసారి అయితే తప్పక ట్రై చేయండి, చేసి చూడండి, మీకు నచ్చుతాయి, అంత బాగుంటాయి. ఉల్లిపాయతోటి తినిందుంటే పిల్లలకు పిల్లలకు అయిందంటే ఏదైనా సాస్ తోటి ఇవ్వచ్చు, పెద్దవాళ్ళు అయితే ఉల్లిపాయ పెట్టుకొని హ్యాపీగా తినేయచ్చు, అంత బాగుంటాయి. టేస్ట్ అయితే అదిరిపోయిద్దండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా కంపల్సరీ ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది, అంత బాగుంటాయండి. చూడండి, మనకు వెదర్ కూల్గా.